ఐపీఎల్ చూసారు, క్రికెట్ చూసారు. సిమిలర్గా బ్యాడ్మింటన్ లీగ్స్ వచ్చినాయి, కబడ్డీ లీగ్స్ వచ్చినాయి, అన్ని లీగ్స్ వచ్చినాయి. ఎందుకు సక్సెస్ అవ్వట్లేదు వేరే లీగ్స్?
ఒకటి, మన దగ్గర cricket obviously is the number one sport, but అది పక్కన పెడితే from the advertisers point of view also cricket is a very advertiser friendly sport.
Okay.
Because bold breaks దొరుకుతాయి. ప్రతి ఓవర్ తర్వాత 2 నిమిషాలు బ్రేక్ ఉంది, యాడ్స్ పంపించేయచ్చు. స్ట్రాటజిక్ టైం క్రియేట్ చేశారు, 2.5 minutes ads పంపించేయచ్చు.
అవును.
బిట్వీన్ the innings ads పంపించేయచ్చు. So డబ్బులు సంపాదించడానికి అవెన్యూస్ చాలా ఉన్నాయి క్రికెట్లో, because you have those breaks. కబడ్డీలో దాంట్లో కూడా అగైన్ అదే అడ్వర్టైజర్ ఫ్రెండ్లీ స్పోర్ట్ కాదు. If you take it badminton, ఎక్కడ బ్రేక్ ఇస్తారు బ్యాడ్మింటన్లో? 15 పాయింట్ గేమ్ అయితే I think half way through somewhere they give a break or game అయిన తర్వాత బ్రేక్. సో బ్రేక్స్ లేవు దాంట్లో. One, cricket took off after 83 World Cup, then 87లో India host చేయడం, then ఆ కలర్ క్రికెట్ రావడం, సచిన్ టెండూల్కర్ రావడం, శాటిలైట్ టీవీ ఇండియాలో రావడం, 24/7 365 మనం క్రికెట్ చూస్తూనే ఉంటాం.
కరెక్ట్.
అన్ని క్రియేట్ అయ్యాయి, అడ్వర్టైజర్స్ ఫ్రెండ్లీ కూడా కాబట్టి I think it does so well.